రోజుతోటి పోయేది కాదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నేను మొదటి రోజు నుంచి ఉన్నాను. అప్పుడు ఉండేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఎవరున్నారండి? ఎంతోమంది చెప్పి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఉండే లీడర్స్ అందరూ కూడా ఇటు దీంట్లో తెలంగాణలో అయి ఉండొచ్చు, లేకపోతే ఇటు ఆంధ్రప్రదేశ్లో అయి ఉండొచ్చు. వీళ్ళందరూ ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. మొత్తం వాళ్ళ యొక్క పునాదంతా కూడా ఆ మొక్కలన్నీ కూడా అక్కడి నుంచి పెరిగిన మొక్కలే అవన్నీ కూడా. వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి, వాళ్ళ టైంని బట్టి పార్టీలో జంప్ అవడం అన్నది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి రావడం, మళ్ళీ అక్కడికి వెళ్ళడం, మళ్ళీ ఇక్కడికి. కానీ ఏంటంటే అప్పుడు ఉండేటటువంటి ముఖ్యమైన నాయకులు కొంతమంది ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి ఇది దాంట్లో ఉన్నటువంటి ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు, యనమల రామకృష్ణ గారు, బుచ్చయ్య చౌదరి గారు, నేను ఇక్కడ సాయి ఉంటూ ఉంటాడు కదా ఒక అతను, ఆయన, కొంతమంది చనిపోయారు, శ్రీపతి రాజేశ్వరరావు వీళ్ళందరూ చనిపోయారు, నన్నపనేని రాజకుమారి, వీళ్ళందరూ మా టైంలో కొంతమంది చాలామంది ఉన్నారు, కొంతమంది ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఉండేటటువంటి లీడర్స్ కూడా దాంట్లో ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళంతా కూడాను. కానీ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు ఎవరు కూడా ఇంత ఘోరంగా ఎవరు ఇలా తిట్టలే, ఎవరు ఇలా తిట్టలే. ఇది కేవలం ఏంటంటే చివరిసారిగా నేను చెప్పేది, వీళ్ళు చేసినటువంటి పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందడం కోసము, ఆయన దగ్గర పదవులు కొట్టేయడం కోసము, ఆయన దగ్గర డబ్బు కొట్టేయడం కోసము, ఆయన మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్లో వస్తే వీళ్ళందరూ ఇంకా ఇంకా దోచుకోవడానికి, ఇంకా రాష్ట్రాన్ని తినేస్తారంతే.
సార్.
ఇంకా అలా ఇలా కాదు, ఇంకా ఇంకా ఎక్కడ దోపిడీ జరగాలంటే అక్కడ దోపిడీ జరిగిపోతూ ఉంటుంది, ఎక్కడ తినేయాలంటే అక్కడ తినేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ వల్లభనేని వంశీకి అడ్డుకట్ట వేసి ఆయన అక్రమాలన్నీ ఇలా పెట్టి ఇది చేశారు కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చాయి. నిజంగా కనుక నిజంగా ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఎక్కుంటే ఈ వాడికి గన్నవరం విజయవాడ తినేసేవాడు సగం. కాబట్టి ఏంటంటే ఎప్పటికైనా సరే నీతి నిజాయితీగా ఉండి మనిషి ఎటువంటి ఇది తెలివైన వాడు ఎవడో కూడా ఇలాంటి ఇది చేయడు. వాళ్ళ తెలివితేటలు వేరేగా ఉంటాయి జనరల్గా. ఒకడు చెప్పాడు, ఏదో శాస్త్రంలో పామును చంపిన వాడికంటే చంపించిన వాడికే ఎక్కువ పాపం తగులుతుందని ఎవరో శాస్త్రంలో ఎప్పుడో చెప్పారు.
సార్.
ఇప్పుడు పాము ఉంది, ఆ పాముని ఎవరన్నా పిలిచి దాన్ని చంపమంటారు. ఎవరైతే ఆ యజమాని ఉంటాడో ఆ యజమానికి ఆ నాగదోషం తగులుతుంది అన్నారు ఎవరో. అలాగా ఈ దోషాలన్నీ కూడా వీళ్ళు చేసే పనులన్నీ కూడా చివరికి ఎవరికి తగులుతాయంటే వాళ్ళకే తగులుతూ ఉంటాయి, ఇది చేస్తూ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే అన్యాయంగా అక్రమంగా డబ్బు సంపాదించేయడం అండి, బ్రహ్మాండంగాను ఏదో దొరికినంత వరకు సంపాదించేయడం అండి.
సార్.
ఆ సంపాదించిన డబ్బు ఎక్కడో దాచేయడం అండి, ఏదో రూపంలో పెట్టేయడం అండి. పెట్టేసి జైలుకి వెళ్తే వెళ్ళామని తెగించి జైలుకి వెళ్ళిపోవడం అండి. హాయిగా వచ్చిన తర్వాత ఇవన్నీ అనుభవించడం. ఇప్పుడు ఎవరో ఈ ఆఫీసర్లు అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఏమిటంటే ఈ డబ్బు సంపాదించేసి అన్యాయం అక్రమంగా చేసేసి ఆ తర్వాత జైలుకి వచ్చిన తర్వాత శుభ్రంగా ఇవన్నీ కూడా ఎక్కడో అక్కడ అలా చేసిన వాళ్ళు కూడా ఎంతమందో ఉన్నారు, ఎంతమందో ఉన్నారు. ఎంతమందిని పట్టుకుంటాం ప్రజాధనాన్ని ఇలా ఎంతోమంది చేస్తారు. ఋషికొండలో 500 కోట్లు పెట్టి ప్యాలెస్ ప్రజాధనాన్ని ఉపయోగించి కట్టారు. అది అలాగే ఉండిపోయింది. అది అలాగే ఉండిపోయింది.
సార్.
దాని గురించి ఇప్పుడు ఏదైనా చెయ్యాలి. అక్కడ కట్టవలసినంత అవసరం ఏముందండి? అంతవాటి ప్యాలెస్ కట్టవలసిన అవసరం ఏముంది? ఏదో వీళ్ళు ఏదేదో సాగులు చెప్తున్నారు, ప్రెసిడెంట్ గారు వస్తారు. ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ విశాఖపట్నం వస్తే ఆయనకు ఉంది ఆల్రెడీ అక్కడ. ఆయన ఋషికొండ వెళ్ళి అక్కడ ఉండక్కర్లే. ఏదో ఒకటి ఒక నేరం చేసి దాన్ని తప్పించుకోవడానికి మళ్ళీ ఇంకోటి ఏదో చేయడం, దాన్ని సరి చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు తప్పును ఒప్పుకోరు అనమాట. ఆ తప్పును ఒప్పుకోకుండా ఏదో విధంగా దాన్ని సరి చేసుకోవాలి. ఇప్పుడే వైసీపీలోంచి విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయారా, కొంతమంది లీడర్లు వెళ్ళిపోయారా, కొంతమంది ఇప్పుడు ఆ రోజా గారు కూడా మళ్ళీ జబర్దస్తి ప్రోగ్రాంలోకి వచ్చేస్తున్నారా, ఇది చేసేస్తున్నారా.
అవును సార్.
కాబట్టి ఏంటంటే ఇంకా వైసీపీ మనుగడ ఉండడం అన్నది చాలా కష్టమైన పని. వీళ్ళు దాని మనుగడ కాపాడుకోవడం కోసం వీళ్ళ మీద బురద చల్లాలి, వీళ్ళ మీద ఎటువంటిది చెయ్యాలి. మళ్ళీ ఎలక్షన్స్లో మళ్ళీ ఏమైనా ఎటువంటిదైనా చేస్తాం, మా ప్రభుత్వం వస్తుంది, మేము ఎవరిని వదిలిపెట్టము, వీళ్ళందరినీ అంతు చూస్తాం, అది ఇది అని చెప్పి ఊరికనే ఏదో ప్రగల్భాలు పలకడమే తప్ప దీంట్లో ఎటువంటిది వస్తుందని నాకు ఎటువంటి నమ్మకం లేదు ఇంకా. కానీ ఏంటంటే చివరిసారిగా చెప్పేది, ఇప్పుడుండే ప్రభుత్వమైనా సరే ఎప్పుడైనా సరే నీతి నియమంగా చక్కగా ఇంచక్క వాళ్ళు సొంతంగా ఆలోచించి ఇది కరెక్టా కాదా అని ఆఫీసర్స్ కానీ ఏ డిపార్ట్మెంట్లోనే వాళ్ళే కానీ ఇది చెయ్యాలి. మనిషి ఇంత అన్నం తినేదానికి ఇంత అన్యాయం చేయవలసిన కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ అలా చేయదలుచుకుంటే జైల్లో చిప్పకూడ తినవలసి వస్తుంది. ఒకసారి పట్టాభి గారు ఈ విషయం ఎప్పుడో చెప్పారు, ఒక 3 నెలలు 4 క్రితం, ఒరే వంశీ, ఒరే నాని, ఇప్పటి నుంచి మీరు కింద పడుకోవడం అలవాటు చేసుకోండిరా, ఇప్పటి నుంచి మీరు దొడ్డు పీయడం అలవాటు చేసుకోండిరా, అస్తమాను చెవుల్లో పెట్టుకుని సెల్ ఫోన్లు మాట్లాడేయడం, అస్తమాను ఇది చేయడం అవన్నీ మానుకోండిరా, మీకు వారానికి ఒక రోజేరా సెల్ ఫోన్ వచ్చేది, ఇది చేసుకోండిరా అని చెప్పి ఓసారి పట్టాభి గారు చెప్తుంటే ఈరోజు నిజమైంది అనుకోండి. అఫ్ కోర్సు వీళ్ళు చేసే ఆ రోజు ఆయన 3-4 నెలల క్రితమే ఇవన్నీ చెప్పారు వీళ్ళందరికీ.
అది చూసి నేను నవ్వుకున్నాను, ఇది ఎప్పటికైనా ఫ్యూచర్లో ఇదిగా వస్తుందని చెప్పి. ఆ రోజు పక్కన పట్టాభి గారితో అన్నాను, పోయి ఏంటంటే బాబు ఇంత బ్రహ్మాండంగా చెప్తున్నారు మీరు ఇప్పటి నుంచి అని చెప్పి. ఆ రకంగా ఏంటంటే వీళ్ళు ఏంటంటే సక్రమమైన మార్గంలో వెళితే ఇటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు కదా. అది చివరిసారిగా చెప్పేది ఏంటంటే, లేనిపోని వాటికి వెళ్ళి ఇరుకుల్లో పడడం కంటే నీతి నిజాయితీగా కరెక్ట్గా వచ్చిన దాంట్లోనే సంతృప్తి పడి ఉంటే హాయిగా సుఖమైన లైఫ్ గడుస్తుంది.
Thank you sir.